తిరుపతన్నా వల్లుడా విజయ్, మీరు ఎన్నడు రాకున్నా గాని ఇవాళ నేను చచ్చిపోతే మీరంతా వచ్చిల్లా. ఇవాళ నా పనులు చేస్తల్లా, తెల్లారితే మీ ఇంటికి మీరెళ్ళిపోతే ఓ బిడ్డలారా, మీరు ఇన్ని రోజుల తల్లి ఎటు వేళ్ళు అంటే ఓ అవ్వలారా, మా కర్మ తక్కువయి మా బాబు మల్లయ్య ప్రాణమేందని నువ్వు తెలవనొల్లతోని కాదే బిడ్డలారా. అయ్యో తెలగూడ చెప్పుతారా బిడ్డలారా,
బిడ్డలారా
మీరు తెలగూడ చెప్పుతారా బిడ్డలారా.
బిడ్డలారా
ఎప్పుడన్నా నా ఇంటికి వచ్చిన రోజు ఆ గోడకున్న ఫోటో చూసి ఓ నాయన మల్లయ్యా, గియాలను ఉంటే బాబు మూ మంచాల వాడున్నా గాని నీ మంచం కాడికి వచ్చి ఓ నానా మల్లయ్యా అని మందలిచ్చి మాట్లాడితే మా బాబు ఉన్నాడాని మాకెంతో తీర ఉండు నానా. అయ్యోల మీద మన్ను పోసినవా, అయ్యోల మీద దుమ్ము పోసినవా, ఇవాళ ఈ బిడ్డల వాసినవా, ఈ కొడుకు వాసినవారే బాబు. గా బిడ్డలు గా కొడుకు ఏడిసినట్టు నానా, నేను ఇద్దరు బిడ్డలు కనుకున్నా ఒక కొడుకును కనుకున్నా అయ్యా నా ప్రాణం వెళ్ళిపోతే ఓ నాయనా, అవ్వలేని బిడ్డలల్లా అయిపోతారు, అవ్వలేని కొడుకు కూడా అయిపోతాడా. అయ్యో కాదంటే కాళ్ళ నేను మొక్కెదాను,
కాలంటే కళ్ళ నేను మక్కాను
నా బిడ్డకు పెళ్లి చేసి అవో పెళ్లి కాని బిడ్డ నా బిడ్డ ఏడేళ్ల బిడ్డ కర్ణవ్వకు పెళ్లి చేసి నా కొడుకు బుద్ధివంతుడైన రోజు అయ్యా గా రోజు వద్దనయ్యా ఓ నాయనా.
అయ్యా ఓ నాయనా
అయ్యా ఓ నానయ్య మాదర మామరాజా అవ్వా. అప్పుడు యమధర్మరాజు రావే బిడ్డ అని యమపాశ వేసినప్పుడు ఇక నా ప్రాణం పోతుంది కావచ్చు, నా పెద్ద బిడ్డ అరుణదేవి ఉన్నదాని, అయ్యో నా బిడ్డ అరుణదేవి అరుణదేవి, అయ్యో బిడ్డ నల్ల వెలిసిన అదే అవ్వలారా.
బిడ్డ అరుణదేవన్నప్పుడు వంటశాలలున్న గా బిడ్డ చూసినవా మావ ఎందుకొరకు ఇస్తుందని గిద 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 కన్న తండ్రి వేటి గురికి వచ్చానమ్మా.
ఓ అవ్వరావే అవ్వా, నన్ను కన్నా తల్లి ఏమి రోగమవ్వా నీకు వచ్చినది?
నా తల్లి ఏమి రోగమవ్వా నీకు వచ్చినది?
పండుకున్న గాడ పక్క బట్టలు చదువుతాను, ఎర్రి ఎర్రి చూస్తాను, కాలి కాలి మాట్లాడుతానువే అవ్వా, నీకు ఏమి రోగం వచ్చింది? నీ మనసులున్న మాట నాతోని చెప్పే అవ్వా. నీకేమన్నైతే నా తమ్ముడు సిన్నోడే అవ్వా, నా తమ్ముడు ఆగమైతేనే అవ్వా. నేను ఆడవిల్ల నచ్చిన అల్లి పువ్వు ఒకటైన అర్థాలు వేరైన ఆడొల్ల మరో ఆడొల్ల గిరకనాట, మొగిలి పువ్వు రెండైన మోతాలు వేరైన మొగోళ్ళ మరో మొగోళ్ళ గిరకనాట. నీ కన్న బిడ్డ నచ్చిందే అవ్వా, లేవే లేచి నాతోని మాట్లాడు, నీకు ఏమి రోగమవ్వా నీకు వచ్చినది?
నీకు వచ్చినది?
అయ్యో బిడ్డ రావే బిడ్డ,
బిడ్డరవే బిడ్డ,
బిడ్డనే అరణవ్వా, ఒక్క మాట అన్నవు అవ్వ నీకు ఎలగళ్ళు పడ్డాయి, ఎర్రెర్రి చూపులు చూస్తున్నవే అవ్వా.
బిడ్డనే అరుణవ్వా.
తమ్ముడు తొట్టెలోనే ఉన్నాడు, నీకేమన్నా గత అయితే మేము అవ్వలేని బిడ్డలమైతాం, అయ్యో అవ్వలేని నా తమ్ముడైతాడా అని నువ్వు ఒక్కొక్క మాటలంటే నా బిడ్డ,
ఒక్కొక్క మాటలంటే నా బిడ్డ,
ఇక ఒక్కొక్క మాటలంటే నా బిడ్డ,
ఒక్కొక్క మాటలంటే నా బిడ్డ.
నా గుండెలల్ల కూలిపాయే బిడ్డలారో.
బిడ్డలారా,
అయ్యా నా బిడ్డారు నవ్వారు నవ్వరా,
నా బిడ్డ
నువ్వు ఇంటికి పెద్దదానివి బిడ్డ, నిన్ను కన్నందుకు అగు నువ్వు పెళ్లి చేసి కన్న రుణం తీర్చుకున్నా గాని ఇక నేను బతకలేని బిడ్డ.
ఏమైందవ్వ నీకు? అవ్వా
కళ్ళు మూతే కళ్ళల్ల ఏడు వేల యములు కనబడతాను, నీ తమ్ముడు రక్తశీల రాజు. అమ్మా ఈ కొడుకును తీసి నీ చేతులు పెడతాను బిడ్డ, నువ్వు ఇంటికి పెద్దదానివంటే నా ప్రాణం వేణులే, ఈ తమ్ముడు నీ చేతులు పెడితే సాధినా నువ్వే చంపుకున్న నువ్వే, అయ్యో సాదుకుంటే పుణ్యం ఉంటదా నా బిడ్డ,
అమ్మా
ఉండే కూడా ఉంటే నా బిడ్డ,
చంపుకుంటే పాపం ఉంటదా నా బిడ్డ.
ఉండే పాప ఉంటే నా బిడ్డ.
అవ్వా నా తల వీధి బరువు నీ తల మీద పెట్టిపోతున్న బిడ్డ.
అవ్వ అవ్వరావే అవ్వా, నన్ను కన్నా తల్లి సావన్న మాట నోటికేలా వచ్చే,
నా తల్లి
కన్న తల్లి ప్రాణం పోతుందంటే ఏ బిడ్డకు ఆవేదన ఆగుతుంది అవ్వలాల. అవ్వా సావన్న మాట నీ నోటికెట్లా వచ్చింది? నీ ప్రాణం పోతే మీవెట్లా బతుకుతమే అవ్వా. ఏ ఆడపిల్లలకైనా అవ్వయ్య రాజులు ఉండాలట. ఎందుకో ఎరికేనా? అవ్వయ్య రాజులు ఉంటే ఆ బిడ్డకు రూపాయి బలం అన్నారు. అయ్య ప్రాణం పోతే ఆటాన బలం పోతుంది, అవ్వ ప్రాణం పోతే ఆ ఇంత బలం పోతుంది. అవ్వకున్న ప్రేమ అయ్యకుండదాట, అయ్యకున్న ప్రేమ అన్నదమ్ములకుండదాట, అన్నదమ్ములకున్న ప్రేమ వదిన మరదళ్ళకుండదాటనే అవ్వా. నీ ప్రాణం పోతే మీ ఎట్లా బతుకుతవే అవ్వా. ఏ ఆడపిల్లకైనా అవ్వయ్య రాదు ఎన్నడాది కత్తరో ఎరికేనా? పెద్దల కత్తది పెత్తల మాస, బాల కత్తది బతుకమ్మ పండుగ. గా బతుకమ్మ పండుగ వచ్చినాడు ఏ ఆడపిల్లకైనా అవ్వగారితో వాది కత్తదట. మా అవ్వ ఏ రంగ వత్తదో, మా అయ్య ఏ రంగ వత్తడో, ఏ పండుగకు రాకున్నా ఒక్క పండుగకు తీసుకుపోతారా అని కన్న బిడ్డలు ఎదురు చూస్తారాటనే అవ్వా. అవ్వయ్య రాజులు ఉన్నోళ్ళంతా సంబురంగా ఆటలాడుతంటే, సంబురంగా పాటలు పాడుతంటే అవ్వలేని బిడ్డలు నాకవ్వే లేదు, నాకు ఆటే వంగీతవాని నీ పొడవ కాడి కచ్చి నీ పాట అవ్వా పాడవాని అవ్వో, నువ్వు పోతావానే నువ్వు పోతావానే వద్దు వద్దు అమ్మా, నువ్వు సావు ఓరు కోకో, నీ ప్రాణం పోయినాక ఎన్నడాదికి రాకున్నా రేపు రేపటి కల్లా నాకు పెళ్లి చేసిన అవ్వా నా చెల్లె రేపు రేపటి కల్లా ఈడొచ్చిన బిడ్డ అయితే ఆ కాచమ్మ పోచమ్మ ఓరిసి భూమి మీద బతికి ఉంచే నా చెల్లెకు పెళ్లి చేస్తా అంటే వచ్చే బ్రాహ్మణయ్య అంటాడు, ఓ బిడ్డ మీ అవ్వని విలువు, ఓ బిడ్డ నీ అయ్యని విలువ, నీ కాళ్ళు వెలగల్లంటే అవ్వ మందిలోనా మా అవ్వ చచ్చిందని చెప్పమన్నవావో.
కొడవలే కచ్చి చిన్నారే చెప్పమన్నావా?
బిడ్డ బిడ్డ అరుణాదేవి, ఒక మాట బిడ్డ, నీ భర్త నా ఏనాడు నా అల్లుడు నా మీ బాబు ఏనాడు కచ్చిరికాడ ఉన్నాడు, కచ్చిరికాడి వచ్చినోళ్ళే మీ బాబు చేతుల నా కొడుకును పెట్టి కాదు బిడ్డ.
అంతలో చూడు కచ్చేరు నుండి సుందరతీర రాజు వచ్చే వరకు పిల్లల ముందు పెట్టుకొని ఓ అని ఊర్రటంటే ఒకనాడు భార్యను చూస్తే సావు బతుకుల మీద ఉన్నదా. కొడుకోలు కొడుకోలు అన్నవమ్మ కొడుకుల వీధి కోరిక తీరిందా.
బిడ్డలు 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 అంటివమ్మా, బిడ్డల వీరి భ్రమలేము తీరి నా పిల్లల అంగట్ల పోతలే చేసి నన్ను ఏడిళ్ళ పిల్లి కూనని చేసి అటువంటి కనుకనేమి బామా నీ సావు నువ్వు పోతావా? భార్య తల మీద చేసి తల రాబట్టి భార్య ముఖం చూస్తే ఎర్రెర్రి చూస్తాను, ఎలిగళ్ళు పడ్డాయి. అవకానాడు చూడవమ్మా, ఒక్కటంట లేదు రెండంట లేదు. భార్యను చూసిన ఆ రాజుకు గుల్లెడు వేగులకు పెళ్ళు అని జాలుగుండె జల్లు అని కడుపులో తప్పు కొట్టినట్టు అగులు బుగులు అయోమయం. బాము ఆడదాని ముందు మొగోడు కన్ను ముయ్యాలి, మొగోడు ముందట భార్య చచ్చిపోతే అగం భర్త ఉంటే చూడు తెల్లారు లేదు, ఊడలేడు, సల్లలేడు, పోలు దోవలేడు, బుక్కడు అండుకోలేడు, తన బట్ట తన వెండుకోలేడు. అందుకే ఆడదాని ముందు మొగోడు పోవాలన్నారమ్మ. భార్య భర్తలైన ఇద్దరు రోజు చూడు మరి కొడుకుని తీసి ఇద్దరు బిడ్డలు చేతిలో పెట్టి సాధన మీ పుణ్యమే సంపన మీ పుణ్యమే అని భార్య భర్తలు విలవిల ప్రాణం విడిచి
ఇద్దరు ఒకసారి భార్య భర్తలు విల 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 ప్రాణం పెడతారు కాదురా. అయ్యో పెద్ద బిడ్డ అరుణాదేవి, చిన్న బిడ్డ కరుణాదేవి చూడు మాయమ్మ. అవ్వ సుందరదేవి నాయన సుందరదేవి శైలరాజంటే అవ్వ రాజుల ప్రాణం వెళ్ళిపోయిందో. మాకు అవ్వ లేకున్నా మాకు అయ్యా లేడు, మాకు అయ్యా లేకున్నా మాకు అవ్వ లేకపోయే దేవుడా మాయమ్మ. ఇద్దరు బిడ్డలు ఓటు ఒక్కసారి గొల్లెత్త చూడమమ్మా. ముఖ్యమంత్రి రాలకుంటా ముఖ్యమంత్రి రాలకుంటా ముఖ్యమంత్రి రాలకుంటా కులతేనే మత్తినాను ముఖ్యమంత్రి రాలకుంటా ముఖ్యపోతలకుంటా ఊళ్ళో జనం వచ్చింది. వచ్చిన వాళ్ళు అన్నారు, అయ్యా క్షత్రియ రాజా, నువ్వు ఇంటికి పెద్దోనివి, నువ్వు అల్లునివి, కానీ వాళ్ళు ఆడపిల్లలు ఏడుతాళ్ళు, మీకు చుట్టాల బలగం బాంధత్వం ఉన్నారా సాబరు కవర్ పంపుతామంటే వాళ్ళకు నాకన్నా మించిన చుట్టాలు లేరు, బలగం లేరు, బాంధత్వం లేరయ్యా అన్నారు.
మరి ఇంటికి నువ్వు పెద్దోనివి,
అన్నప్పుడు
మరి అయ్యాగా ఎవరు లేరు కదా, మరి పుట్టిన నీ బామ్మరిది ఇంత పొలగాడు, ఇప్పటికైనా అప్పటికైనా మొగోడైతే మరి తల్లికి తండ్రికి ముందు నడుతాడు, వాళ్ళ ఆడవీళ్ళుడు. మరి మీ మామకు నువ్వు కొండబట్టి మీ మామను మాత్రం అవతలేయాలి, జీగరల పుల్లగొంట పోయి మాత్రం ఒలికిళ్ళ గడ్డకే తడ కాట్నం పేర్పిస్తాం అయ్యా.
అరే నువ్వు ఎట్లెట్లా మనిషిరా, ఏ లెక్కన మనిషి అల్లుడు ఎట్లా పడతారా? ఆయన కొడుకులు లేడా? ఆ చిన్న పిల్లవాడు అరే పొలగాడైనా కొడుకున్నాడా లేడా?
అరే ఆ పొలగాడు కాదు ఉన్నాడు.
కొడుకు లేకపోతే అల్లుడు పట్టాలి జీవితాలకుల్లా. నువ్వు ఎట్లెట్లా మనిషి, ఏ లెక్క మనిషిరా? ఆ చిన్న పొలగాడైన వాళ్ళు ఎందుకు కోరుకున్నారు కొడుకు కావాలని? మాకు ఒక్కగానొక్క కొడుకుండేలా మా తలరేవున గింత నిప్పాలని కోరుకున్నారు.
వాళ్ళ కోరిక మనం కాదంటావా? కానీ అట్లా కాదు. అల్లుడు ఎట్లా పడతారా? ఆయన ఒక వంశం మొత్తాడు, ఒకరి వంశం మొత్తాడు.
అరే ఓవర్ వంశం పోతా అరే
వీళ్ళ వంశమా? కాదు కాదు. ఆ కొడుకు పట్టంటే నడిచేంత పరిస్థితి లేదు. మరి పెద్ద బిడ్డ అరుణాదేవి లేదా? అరుణాదేవి పిల్లగాన్ని ఎత్తుకోవాలి, జీవితాన్ని పులవటాలి. ఏ పెద్ద బిడ్డ కూడా పట్టలేదా?
గట్లరా పెద్ద బిడ్డకు పెళ్ళైందో ఓ ఇంటిదైంది అంతే కదా.
అంతే. ఆ కరుణదేవి ఉన్నది.
ఇప్పుడు ఆ చిన్న పొల్ల అయితే ఉన్నది కదా, ఆ కరుణదేవిని మాత్రం ఆ తమ్ముడిని ఎత్తుకొని పోయి వాళ్ళ అయ్య కట్టేసేస్తే మనం వాడ కట్నం నేర్పిద్దాం.
ఆ బీడన్నమాట పక్క.
అవును
ఆ చిన్న బిడ్డ పెళ్లి కాదు కాబట్టి ఈ వంశం మొత్తం కాబట్టి ఆ తమ్ముని ఎత్తుకొని జీవిదారి పుల్ల పట్టు వేసేస్తే అక్కడ కట్నం పెడతాం.
అవును
అమ్మ కరుణదేవి జీవిదారి పుల్ల పట్టుకొని పో బిడ్డ, అక్కడ కట్నం మేము అర్థం వస్తాం మీతో.
తయారు చేపిస్తావాడ.
అరెరెరెరెరే ఏడెళ్ళ బిడ్డ కర్ణవ్వా ఆ తమ్ముణ్ణి ఎత్తుకున్నదో, ఒరి తమ్ముడా రక్తశీల రాజా, ఇవాళ నీకు మాటలు వచ్చేంటే నీకు బుద్ధి నేర్చి భూవంటూ వాసినట్టయితే తమ్ముడా ఒక్కలార మీరు ఏడవ కుర్రాని మా దుఃఖాన్ని ఓదార్చి జీవిదారి పుల్ల పట్టుకొని ఒలికిల్ల గడ్డు ఓ దూర తమ్ముడా, మాటలు రాని తమ్ముడున్నవురా నీవు. కర్ణదేవి ఏనాడు తమ్ముని ఎత్తుకున్న జీవిదారు పుల్ల పట్టుకున్నది. ఇది నీరాజనము ఇదిగో కమ్మ లవల గోపాల బాల అమ్మా నీరాజనం ఇదిగో. నాయన సుందరశీల రాజు బాబ సుందరదేవాన్ని ఏనాడు వల్ల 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 ఎడుచుకున్నదో అగో తమ్ముళ్ళు ఎత్తుకున్నది ఒలికిల్ల గడగడ ఎరవచ్చినది. అగో ఆడపిల్లల కట్టమచ్చిన రోజు బాధ వచ్చిన రోజు అవ్వ లేకున్నా అయ్య లేకున్నా అవ్వయ్య సిరి పిల్లల కనబడ్డ రోజు ఏనాడు సిరి పిల్లల మీద పడి సొదయల్ల తీసుకుంటారాట. వచ్చే
ఎప్పుడు ఎనుకోగలిగిందో ఎర్రగంధం దగ్గర ఏడు వేలు చింత శాగలు తిరగంధం దగ్గర మామిడి దగ్గర మరిగంధం శాగల తోడి ఆకాశానికి అర్ధ గదం ఎత్తి కాటం నేర్పించిండు. ఇంటికైతే వరకు చూడు కుమ్మరింటి కాడ కొండ కోడింటి కాడ కొత్త బట్ట ఏగుడు వారాలు తెచ్చి అత్తరు పన్నీరు బుక్క గులాలు తెచ్చి ఇద్దరు భార్య భర్తలు తానం పోసి తడిపెడి తానం పోసి తీర్చి తిరువని దున్నట్టు బొట్టు పెట్టి పెండ మెడల పూలమాలలేదు. గోవింద పెట్టినారు.
గోవింద అన్నారు.
గోవిందని పేడలు పెట్టి అవకానాడు చిన్న బిడ్డ చూడు తమని బాబ కట్టుకొని ఎడవ తీతకుండా బట్టి అవ తల్లిదండ్రి పేడల ముందు నడవబట్టి పోచమ్మ ప్రజలంతా పెద్ద బిడ్డ దిబ్బ దిబ్బ దాపు జరుపుకొని తల మోదుకొని తల్లిదండ్రి పేడల కొమ్ము పట్టుకొని ఆడవిళ్ళలు ఏడితే అందరు ఏడతారు. ఇప్పటికప్పటికి మంచోళ్ళు చచ్చిపోతే ఊరు తీర్థమవుతుందట. ఆమె కానాల చుట్టి ఏడుచుకుంటే ఏడు వాడలు దాటుకుంటే వాళ్ళకి గడ్డకచ్చి కట్నానికి అర్ధ బరువు దూరాన్ని దించి దింపుడు వెళ్ళాలి ఎత్తాండ్రు. బిడ్డలాల స్థిరమైతే మీ అవ్వ కనబడితే మీ నాయన కనబడతా, కన్నందుకు అవ్వ అని పిలువురి నాయన అని పిలువురు అంటే తల్లిదండ్రి రాజుల వేటిగా అవ్వయ్య మోకాల వీని బట్ట తీసి ఈ బిడ్డలకి ఏనా ఏ బిడ్డల దుఃఖం ఆగుతుంది. కన్నుల్ల ముఖం చూస్తే పండుకున్నప్పుడు ఎంత రెండు ఉంటుందో అవ్వ ముఖం అంత రెండుగా అయ్య ముఖం అంత రెండుగున్నదా. అవ్వ అయ్య లేదా అయ్య అవ్వ లేదా అని అవ్వను నోట నోరు పెట్టి అవ్వ అని పిలిచి అయ్య నోట నోరు పెట్టి అయ్యా అని పిలిచి
పిలిచిల్లా
సాంప్రదాయ ప్రకారంగా దింపుడు గల్లవు చేసిల్లు. వెనుక వాళ్ళు ముందుకొచ్చిన ముందు వాళ్ళు వెనుకకొచ్చి గోవిందని మళ్ళీ పేడలేపి ఆత్నాడు వేడిగా తిరిగి.
కాటం చుట్టూ వలపురుడు మూడు చుట్టూ తిరిగిళ్ళు తోడు వేడ వాళ్ళ కాటం మిగిలిన కట్ట మీద వెరిచిరి. చిన్న బిడ్డ కరుణ సంతలో ఒడ్డు వేసి తడిపెడి తడిపెడి తమను తానే మోసుకున్న బాణ నీళ్లు పట్టుకొచ్చింది. కాట చుట్టూ వలపురుడు మూడు చుట్టూ తెలవ రేవన బాణ కొరి కూడా చేరో డెబ్బై ఇరవై కొరి వంటి పెట్టిందో. బర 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 తోడు కట్టలేప్పుడు కరెంటు ఉన్నదో క్షత్రియ మాన ఇద్దరు ఆడపిల్లలు ఎత్తుకొని గంగరేవుల వచ్చినాడు. గంగా తన వాడినారు అత్తమట బాబుకున్నారే. అత్తమట వాళ్ళు బాబుకోనిరా వెనకగల్ల వాళ్ళు మర్రిరారు. వెనకగల్ల వాళ్ళు మర్రిరారు భవనాల వేదికచ్చినారు. భవనాల వేడికి పురాణం వచ్చినారు. గుళ్ళ దేవుడుంటే గుడికి శృంగారం, పల్లె పంతులు అయ్యే బడికి శృంగారం. అవ్వయ్యా లేని ఇల్లునయ్యా ఇల్లు కూడా సిగడైనాదా.
ఇద్దరు బిడ్డలు చూసినావా? ఓ వానవరదని ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచినాయి. తమ్మునికి పంచతోటి పాలు తాగుతాను. మరి మూడో నాడు పిట్టకి పెట్టిండు, నాలుగో రోజు గడిచింది, ఐదో నాడు పిట్టకి పెట్టిండు, ఆరు ఏడు ఇరవై తొమ్మిది నాడు పిట్ట పెట్టి చిన్న పిల్లగాడైనా పదనాడు కార్యకర్తలు ఏది పదకొండో రోజు నాడు అమ్మయ్య రాజుల పేరు మీద ఘనంగా మళ్ళా పండుగ పండుగలు ఎత్తారేమో. ఘనంగా మళ్ళా పండుగలు పండుగలు ఎత్తి రాముడు రామ రామ అమ్మయ్య రాజుల పేరు అతి ఘనంగా పండుగ ఎత్తురు మాయమ్మ మాయమ్మ. అవ్వయ్య రాజుల పేరు మీద అతి ఘనంగా పండుగ ఎప్పుడు చేసారు? పండుగ తెల్లారి ఎండుకొనరు రోజులు కడతా అంటే నెలనాడు నెల మాసం చేసారు మాయమ్మ. నెల మాసం ఎప్పుడు చేసిండ్రు? కానాడు క్షత్రియ మహారాజు ఊళ్ళకి వెళ్ళి పోతాడు, అందరు తిడతారు. ఊళ్ళో మంది ఏమనుకుంటారు? ఈ అల్లునికి ఊరు లేదా, వీనికి రాజ్యం లేదా, వీనికి దేశం లేదా, అత్తగారింటికి కానీ పడేస్తాడు, వీడు పోరాడతాడు. అత్తగారింటికి అత్తగారింటికి వచ్చిండు, అత్తగారింటికి వచ్చాడు, వీడు పోరాడతాడు. నీ అవ్వ ఇరవై ఒక్కటి వచ్చిండు, వాడు ఇంతవరకు పోతాడు. ఊళ్ళో మంది అనుకుంటా అంటే ఈ శక్తి రహస్యం పడ్డది అన్నమాట. మరి ఈ ఊళ్ళో నేను ఎందుకు ఉండాలి, నాకు ఊరు లేదా? నేను అత్తమామ వాళ్ళు ఇరవై ఒక్కటి చేస్తానంటే వచ్చిన వచ్చిన కర్మానికి కావాలి. దినాలు వెళ్ళాలి, దినాలు వెళ్ళాలంటే దినాలు వెళ్ళే, ఇక దినాలు వెళ్ళక ఇక నాయనకి నేను పోవాలి అనుకున్నాడు. కానీ క్షత్రియ మహారాజు ఇంకా నా భార్య ఉన్నది అరుణాదేవి, నా భార్య తీసుకొని పోతానన్నాడు. కానీ క్షత్రియ మహారాజు బయలు చూడమమ్మ పవన వేటకి స్థానం వస్తా ఉన్నాడు. పవన.